ఇబ్రాహీం,
షేక్ అబ్దుల్లా, కరీముల్లా, షేక్ ఖాజా వలీ, సయ్యద్ కరీముల్లా,
కొంచెం ముందురా.
షేక్ ఖాసిఫ్, షేక్ కరీముల్లా, షేక్ మెహరున్నీసా, షేక్ మెహరున్నీసా, షేక్ హసీనా,
అమ్మా అమ్మా నామ పడదా.
షేక్ అమీరున్నీసా, షకీలా బేగం, రేష్మా.
आओ दोनों भी आओ।
అబ్దుల్ రహీం ఆధ్వర్యంలో ఆయనతో సహా 20 మంది ఈరోజు వైసీపీ కార్యకర్తలు, మహిళా మనులు పార్టీలో జాయిన్ అవ్వటం అనేది చాలా సంతోషం. రాబోయే 40-45 రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి అని ఏకైక లక్ష్యంతో Chandrababu naidu గారి ఆశయాలు నచ్చి చందోలు గ్రామం అభివృద్ధి కోసం ఓటు నా కుటుంబ బాధ్యత అంటూ తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు ఎంతోమందికి స్ఫూర్తిగా ఉన్న అబ్దుల్ రహీంని మనసారా అభినందనలు తెలియజేస్తూ, అలాగే జాయిన్ అయిన మహిళలు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అలాగే తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీలిద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, nara chandrababu naidu గారి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా.